నల్గొండ జిల్లా నార్కట్పల్లి పరిధిలోని ఎల్లారెడ్డిగూడెం శివారులోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్ను గురువారం రోజున ఆకస్మిక తనిఖీ చేసిన తెలంగాణ రాష్ట్ర బాలల హక్కుల కమిటీ కమిషన్ మెంబర్ సరిత పాల్గొని హాస్టల్ స్థితిగతులు, పరిస్థితి, వాతావరణ ప్రాంతాన్ని పరిశీలించి విద్యార్థులకు పెట్టే ఆహార విషయంలో విద్యార్థులను అడిగి తెలుసుకుని కొద్దిసేపు ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో D E O Bhikshapathi, M E O Kukatla Narasimha, social welfare residential principal Balaji, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చైల్డ్ రైట్స్ కమిషన్ నుండి నల్గొండ విజిట్లో ఉన్నాము. దాదాపు కొన్ని స్కూళ్ళు, అంగన్వాడీలు, ఇట్లా సోషల్ వెల్ఫేర్ స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చెరువుగట్టులో ఉన్న డెకరికల్ బ్రాంచ్ సోషల్ వెల్ఫేర్ స్కూల్కి రావడం జరిగింది. పిల్లలు కూడా మా దృష్టికి కొన్ని కొన్ని సమస్యలు తీ- తీసుకొచ్చిండ్రు. ఇక్కడ ఫుడ్లో కానీ క్వాలిటీ తగ్గకుండా, అదేవిధంగా వాళ్ళకి క్లాస్ రూమ్స్ కానీ, వాష్రూమ్స్ కానీ, ఏదైనా కానీ అట్లాంటి కొంత మా దృష్టికి తెచ్చిన సమస్యలు మేము రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తాము. దాంతోపాటు వాళ్ళకి నాణ్యమైన విద్యని, నాణ్యమైన ఆరోగ్యాన్ని అందియడానికి, ఆహారం అందియడానికి కమిషన్ తరపున గవర్నమెంట్కి అప్పీల్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా ఈ పిల్లలకి కావాల్సిన ప్రతి సౌకర్యాన్ని అందించే విధంగా ఏ- చూస్తామని మేము హామీ ఇస్తున్నాము. అట్లే ఇక్కడున్న పిల్లలు దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి జనరల్ అవేర్నెస్ కోసము చైల్డ్ రైట్స్ నుంచి కొన్ని అవేర్నెస్ క్యాంప్స్ పెట్టియడం జరుగుతుంది, హెల్త్ చెకప్లు పెట్టియడం జరుగుతుంది. ఆ, దాని వైపుగా కమిషన్ పనిచేస్తుందని తెలియజేయడం జరుగుతుంది.